Hi friends, welcome to Education Concepts. మనం రెగ్యులర్గా ఒక సామెత అయితే వింటుంటాం. అదేంటంటే కొడితే కుంభస్థలాన్ని కొట్టాలని చెప్పేసి ఒక సామెత అయితే వింటుంటాం కదా. ఆ సామెత అనేది పర్ఫెక్ట్గా ఈ జాబ్ నోటిఫికేషన్కి యాప్ట్ అవుతుంది. Why because అంటే ఈ జాబ్ నోటిఫికేషన్లో ఏవైతే పోస్టులు అయితే ఉన్నాయో ఆ పోస్టులకు సెలెక్ట్ అయితే మీకు పర్ మంత్ ₹1,80,000 శాలరీగా రావడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఈ వీడియోలో ఈ జాబ్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాల్ని స్టెప్ బై స్టెప్ క్లియర్గా తెలుసుకుందాం. అంటే Selection Process ఎలా ఉంటుంది, అప్లై చేయడానికి ఎటువంటి క్వాలిఫికేషన్స్ ఉండాలి, ఏజ్ లిమిట్స్ ఏంటి, ఇంకా సో అండ్ సో డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో వాటి వివరాలని స్టెప్ బై స్టెప్ క్లియర్లీ తెలుసుకుందాం. If in case మీకు ఈ నోటిఫికేషన్పై ఇంట్రెస్ట్ ఉంటే మీరు చేయాల్సిన పని వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసి నోటిఫికేషన్ డీటెయిల్స్ క్లియర్లీ తెలుసుకోవాలి. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ జనరేట్ అయింది అనిపిస్తే నేను చెప్పినటువంటి డీటెయిల్స్లో అప్పుడు మీ డౌట్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే వీలైనంత వరకు నేను వాటిని క్లారిఫై అయితే చేస్తాను. అలాగే నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే లైక్ చేసి ఈ జాబ్ నోటిఫికేషన్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇంకొక ఇన్ఫర్మేషన్, ఈ నోటిఫికేషన్లో ఏవైతే పోస్టులు ఉన్నాయో వీటికి అప్లై చేయడానికి కానీ నోటిఫికేషన్ డీటెయిల్స్ తెలుసుకోవడానికి కానీ లింక్స్ కోసం మీరు బయట సెర్చ్ చేయాల్సిన అవసరం లేదు. లింక్స్ సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉంటాయి. వన్స్ మనం మెయిన్ డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే ఏదైతే ఈ జాబ్ నోటిఫికేషన్ ఉందో ఈ నోటిఫికేషన్ మనకి International Finance Service Centre Authority నుంచి రావడం అయితే జరిగింది. అలాగే ఈ నోటిఫికేషన్లో మనకి Officer Grade A Assistant Manager పోస్టుల్ని రిక్రూట్ చేస్తున్నారని చెప్పేసి క్లియర్లీ మెన్షన్ అయితే చేశారు. నోటిఫికేషన్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీలు అయితే ఉన్నాయి. అంటే Officer Grade A Assistant Manager పోస్టులే, బట్ ఇవి జనరల్ స్ట్రీమ్ అని, లీగల్ అని, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అని చెప్పేసి అందులో ఉండేటటువంటి డిపార్ట్మెంట్స్ అయితే మారాయి. వాటిని బట్టి క్వాలిఫికేషన్స్ కూడా చేంజెస్ ఉంటాయి. అవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అందుకన్నా ముందు ఇంపార్టెంట్ డేట్స్ అనేవి చూద్దాం. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వివరాల్లోకి వెళ్తే ఈ జాబ్ నోటిఫికేషన్ మనకి సెప్టెంబర్ 11వ తారీఖున రిలీజ్ అయింది. అలాగే ఆన్లైన్ అప్లికేషన్స్ కూడా సేమ్ డేట్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇక అప్లై చేయడానికి లాస్ట్ డేట్ సెప్టెంబర్ 25వ తారీఖు లాస్ట్ డేట్గా మెన్షన్ చేశారు. ఈ సెప్టెంబర్ 11 టు 25 ఏదైతే టైం పీరియడ్ ఉందో ఈ టైం పీరియడ్ బిట్వీనే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోవాలి. ఇక్కడ మనకి వివరాలని ఇచ్చారు. ఇక నెక్స్ట్ చూసుకుంటే ఈ జాబ్స్కి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ టోటల్లీ 3 స్టేజెస్లో ఉంటుందని చెప్పారు. First of all screening examination, తర్వాత main examination, then next interview అని చెప్పేసి 3 స్టేజెస్లో ఉంటుందని చెప్పారు. అయితే మనకి స్క్రీనింగ్ ఎగ్జామినేషన్ ఎప్పుడు జరుగుతుంది, మెయిన్ ఎగ్జామినేషన్ ఎప్పుడు జరుగుతుందనే డేట్స్ని కూడా మెన్షన్ అయితే చేశారు. ఇంటర్వ్యూ అనేది మనం చెప్పలేము ఎగ్జాక్ట్లీ, బట్ ఈ రెండు డేట్స్ ఒకసారి చూస్తే ఫేజ్ 1 ఎగ్జామినేషన్ చూసుకున్నట్లయితే మనకి అక్టోబర్ 11వ తారీఖున జరుగుతుంది. ఫేజ్ 2 ఎగ్జామినేషన్ చూసుకున్నట్లయితే మనకి నవంబర్ 15వ తారీఖున జరుగుతుంది. ఇక్కడ ఇచ్చినటువంటి 10 to 2 షెడ్యూల్ని క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మనకు తెలుస్తుంది ఏంటంటే ఈ జాబ్స్కి ఈ ఇయర్ ఎండింగ్ లోపే మనకి జాయిన్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది చాలా అంటే చాలా స్పీడ్గా కంప్లీట్ అయ్యే అవకాశాలు అయితే ఇక్కడ కనబడుతున్నాయి. అప్లికేషన్ ఫీజు వివరాల్లోకి వెళ్తే మనకి మెన్షన్ చేసింది ఏంటంటే first of all non refundable అని మెన్షన్ చేశారు. అంటే ఒక్కసారి మీరు అప్లికేషన్ ఫీజు అమౌంట్ పే చేస్తే అది రీఫండ్ అయితే అవ్వదు అని ఒక పాయింట్ని క్లియర్లీ మెన్షన్ చేశారు.
ఇక ఫీ ఎంత అనేది చూస్తే unreserved, economical weaker section, OBC category అయి ఉన్నట్లయితే 1000 రూపీస్, అంటే 1000 రూపాయల అప్లికేషన్ ఫీజు. ఇక remaining SC, ST, person with bench mark disability అయి ఉన్నట్లయితే 100 రూపీస్ ఎగ్జామినేషన్ ఫీజు అని చెప్పి మెన్షన్ అయితే చేశారు. మీకు చెప్పాను కదా నోటిఫికేషన్లో Officer Grade A Assistant Manager పోస్టులు అయితే ఉన్నాయని చెప్పేసి. బట్ ఇవి మనకి general stream, legal stream and information technology stream అని చెప్పేసి 3 different different department wise divide అయితే అయిపోయాయి. మొత్తం అయితే 20 వేకెన్సీస్ అయితే ఉన్నాయి, అంటే 20 పోస్టులు అయితే ఉండడం అయితే జరిగాయి. సో ఇందులో మనకి ఏ డిపార్ట్మెంట్స్కి సంబంధించి లేదా ఏ ఏ స్ట్రీమ్కి సంబంధించినటువంటి పోస్టులు యూజ్ అవుతాయి అని షార్ట్ లిస్ట్ చేసి ఆ వివరాలను మీకు అప్డేట్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం జనరల్ స్ట్రీమ్ పోస్ట్ వివరాలను చూద్దాం. ఈ పోస్టులు అయితే మనకి యూస్ఫుల్ అవుతాయి. ఈ జనరల్ స్ట్రీమ్కి సంబంధించి టోటల్లీ 12 పోస్టులు అయితే ఉన్నాయి. వీటిని కమ్యూనిటీ వైజ్ కూడా డివైడ్ చేశారు, ఇక్కడ మీరు చూడండి. అయితే ఈ జాబ్స్కి మనం మాస్టర్స్ డిగ్రీతో అప్లై చేయొచ్చు అండ్ బ్యాచిలర్ డిగ్రీతో కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే బ్యాచిలర్ డిగ్రీతో అప్లై చేయాలంటే మీరు ఏ బ్రాంచెస్ నుంచి అప్లై చేయాలి, అంటే ఎటువంటి బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేస్తుంటే అప్లై చేయాలనేది ఇక్కడ మెన్షన్ చేశారు. అలాగే మాస్టర్స్ డిగ్రీ నుంచి అయితే ఎటువంటి స్పెషలైజేషన్ చేస్తే అప్లై చేయాలనేది క్వాలిఫికేషన్స్ ఇక్కడ మెన్షన్ చేశారు. ఆ వివరాలను చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాస్టర్స్ డిగ్రీ చూసుకున్నట్లయితే మాస్టర్స్ డిగ్రీతో మీరు అప్లై అయితే చేయాలనుకుంటే statistics, economics, commerce, business administration and finance or its equivalent లేదా ఎకనామెట్రిక్స్, వీటిలో స్పెషలైజేషన్ కనుక మీరు మాస్టర్స్ డిగ్రీలో కంప్లీట్ చేస్తుంటే మీరు ఈ జాబ్స్కి అప్లై చేయొచ్చు. లేదు మీరు బ్యాచిలర్ డిగ్రీతో అప్లై చేయాలనుకుంటే bachelor degree in information technology, bachelor degree in computer science లేదా మాస్టర్స్ ఇన్ కంప్యూటర్ అప్లికేషన్స్ లేదా బ్యాచిలర్ డిగ్రీ ఇన్ IT, వీటిలో మీరు కనుక బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేస్తుంటే ఈ జాబ్స్కి అప్లై అయితే చేసుకోవచ్చు ఈ జనరల్ స్ట్రీమ్ కేటగిరీకి. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి లీగల్ స్ట్రీమ్ అయితే ఉంది. బట్ లీగల్ స్ట్రీమ్కి చూసుకుంటే బ్యాచిలర్ డిగ్రీ ఇన్ లా అయితే ఉండాలన్నారు. సో అందుకోసం దీనిని కన్సిడర్ అయితే చేయట్లే, I mean ఈ లీగల్ కేటగిరీ పోస్ట్ని కన్సిడర్ చేయట్లే అసిస్టెంట్ మేనేజర్ లెవెల్లో. So next information technology category పోస్ట్ని చూస్తే 4 పోస్టులు ఉన్నాయి. వీటిని కమ్యూనిటీ వైజ్ డివైడ్ చేసి ఇక్కడ చూడొచ్చు. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే బ్యాచిలర్ డిగ్రీతో అప్లై అయితే చేయొచ్చు. అయితే bachelor degree in computer science కానీ, bachelor degree in information technology కానీ, లేదా మాస్టర్స్ ఇన్ కంప్యూటర్ అప్లికేషన్స్లో కానీ మీరు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేస్తుంటే, I mean bachelor degree complete చేస్తుంటే ఈ జాబ్కి అప్లై అయితే చేయొచ్చు. దానితో పాటు ఇక్కడ మనకి మెన్షన్ చేసినటువంటి one of the key point ఏంటంటే మీకు ఏదైతే గ్రాడ్యుయేషన్ ఉందో అక్కడ మీకు 60% ఆఫ్ మార్క్స్ ఉండాలి. అంటే అప్లై చేసే క్యాండిడేట్స్లో unreserved, OBC, economical weaker section వాళ్ళు ఉంటే వాళ్ళకి 60% ఆఫ్ మార్క్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. Remaining category candidates like SC, ST, person with bench mark disability వాళ్ళైతే వాళ్ళకి 5% రిలాక్సేషన్ వల్ల వాళ్ళకి అకాడమిక్ క్వాలిఫికేషన్స్లో 55% ఆఫ్ మార్క్స్ అయితే ఉండాలని చెప్పారు. ఈ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ అనేవి లేకపోతే మీరు ఈ జాబ్స్కి అప్లై చేయడం అయితే పాసిబుల్ అయితే కాదు. ఇక నెక్స్ట్ మనం ఎలిజిబిలిటీ డీటెయిల్స్లో భాగంగానే ఏజ్ లిమిట్స్ వివరాలని చూద్దాం. వన్స్ మనం ఏజ్ లిమిట్స్ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మనకి క్లియర్లీ ఒక పాయింట్ని అయితే మెన్షన్ చేశారు.
ఎవరైతే అప్లై చేసే క్యాండిడేట్ ఉంటారో వాళ్ళ ఏజ్ అనేది 30 ఇయర్స్ అయితే దాటి ఉండకూడదు అని చెప్పారు. మినిమం ఏజ్ ఎగ్జాక్ట్లీ మెన్షన్ చేయలేదు, బట్ మినిమం ఏజ్ని మనం గ్రాడ్యుయేషన్, మాస్టర్స్ అంటున్నారు కాబట్టి మినిమం ఏజ్ని 21గా కన్సిడర్ అయితే చేయొచ్చు. అయితే మనకి మ్యాక్సిమం 30 ఇయర్స్ వరకు అప్లై చేయొచ్చు. రిజర్వ్డ్ కమ్యూనిటీస్ వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్స్ ఉంటాయి. ఆ విధంగా చూసుకున్నట్లయితే ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 years, person with bench mark disability వాళ్ళకి 10 ఇయర్స్, అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి కూడా 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉండడం అయితే జరుగుతుందని చెప్పేసి నోటిఫికేషన్లో మెన్షన్ అయితే చేశారు. సో ఇక్కడ మొత్తం మనకి వివరాలు అయితే చూడవచ్చు. ఇక్కడ నేను ఏదైతే ఏజ్ రిలాక్సేషన్స్ మెన్షన్ చేశానో ఆ వివరాలను ఇక్కడ అండర్లైన్ చేస్తున్నాను చూడండి. Up to 5 years for schedule caste and schedule tribe, maximum 3 years for OBC category. మీకు ఏజ్ రిలాక్సేషన్స్ అన్నీ కూడా క్లియర్లీ కనపడ్డాయి అనుకుంటున్నాను. ఇక ఇప్పుడు మనం సెలక్షన్ ప్రాసెస్లోకి అయితే వచ్చేసాం. సెలక్షన్ ప్రాసెస్ని మీరు చాలా క్లియర్గా తెలుసుకోండి, ఎందుకంటే సెలక్షన్ ప్రాసెస్లోనే మీకు కాస్త కన్ఫ్యూజన్ అయితే ఎక్కువ క్రియేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో అందుకోసం మీరు సెలక్షన్ ప్రాసెస్ వివరాలను క్లియర్లీ తెలుసుకుంటే మీకు డౌట్స్ ఏమన్నా ఉంటే క్లారిఫై అయితే అయిపోతాయి. సెలక్షన్ ప్రాసెస్ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడుకున్నాం, టోటలీ 3 స్టేజెస్లో ఉంటుంది. స్టేజ్ 1 స్క్రీనింగ్ టెస్ట్. ఇక్కడ మనకి దీనికి జస్ట్ ఇది షార్ట్ లిస్ట్ చేయడానికి క్యాండిడేట్స్ని. స్టేజ్ 2 అనేది మెయిన్ ఎగ్జామినేషన్. సో ఈ మెయిన్ ఎగ్జామినేషన్లో బెటర్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన వాళ్ళని మెరిట్ వైజ్ షార్ట్ లిస్ట్ చేసి వాళ్ళకి స్టేజ్ 3 ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. ఓవరాల్లీ ఈ స్టేజ్ 2 అండ్ స్టేజ్ 3లో ఎవరైతే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తారో వాళ్ళకి మెరిట్ వైజ్ జాబ్స్ ఇస్తారు. స్టేజ్ 1 అనేది మనకి జస్ట్ స్క్రీనింగ్ ఎగ్జామినేషన్, మనకి 1/4 నెగిటివ్ మార్కింగ్ అయితే అప్లికేబుల్ అవుతుంది. So overally screening test complete చేసి స్టేజ్ 2లో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చి మెరిట్ వైజ్ ఎవరైతే ఉంటారో వాళ్ళని షార్ట్ లిస్ట్ చేసి వాళ్ళకి మనకి ఫేజ్ 3లో ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. మనకి ఫేజ్ 2 ఏదైతే ఎగ్జామినేషన్ ఉందో ఫైనల్ సెలక్షన్లో 85% ఆఫ్ పర్సన్ వెయిటేజ్ అనేది ఫేజ్ 2కి సంబంధించి తీసుకుంటారు. రిమైనింగ్ 15% అనేది ఇంటర్వ్యూ నుంచి తీసుకుంటారని చెప్పేసి మెన్షన్ అనేది చేశారు. సో ఇక్కడ వివరాలు అయితే చూడొచ్చు. అయితే ఫేజ్ 1కి ఎటువంటి వాల్యూ లేదా అంటే జస్ట్ అది స్క్రీనింగ్ టెస్ట్ మాత్రమే. ఇక ఇప్పుడు కొన్ని సర్వీస్ కండిషన్స్ ఉన్నాయి అండ్ శాలరీ డీటెయిల్స్ ఉన్నాయి, ఆ వివరాలను చెక్ చేద్దాం. సర్వీస్ కండిషన్స్ ఏంటంటే ప్రొబేషనరీ పీరియడ్ ఉంది, అది 2 ఇయర్స్ అయితే ఉంటుందని చెప్పేసి మెన్షన్ అయితే చేశారు. నెక్స్ట్ చూసుకుంటే శాలరీ చెప్పాను కదా, కోడితే కుంభస్థలాన్ని కొట్టాలన్నట్టు. ఇక్కడ శాలరీ చూసుకుంటే 1,80,000 విత్ ఆల్ అలవెన్సెస్. అలవెన్సెస్ అన్నీ చెప్పను, ఇక్కడ మనకి అప్రాక్సిమేట్లీ విత్ ఆల్ అలవెన్సెస్ 1,80,000 అని చెప్పారు. ఆ శాలరీ డీటెయిల్స్ మీకు మెన్షన్ చేశాను. మీరు డౌట్ ఉంటే పేజ్ నెంబర్ 10లో శాలరీ డీటెయిల్స్ని క్లియర్గా చూడొచ్చు. సో ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి మనకి ఫేజ్ 1కి ఫేజ్ 2కి సపరేట్గా ఉంటే ఆ సెంటర్స్ని ఫేజ్ 1 ఫేజ్ 2 కూడా సపరేట్గా మెన్షన్ అయితే చేశారు. మనం ఎగ్జామ్ సెంటర్ ఫేజ్ 1కి చూస్తే మనం సౌత్ జోన్లోకి వస్తాం కాబట్టి సౌత్ జోన్లో చూసుకున్నట్లయితే మనకి తెలంగాణకు సంబంధించి హైదరాబాద్, ఖమ్మం, వరంగల్ ఎగ్జామ్ సెంటర్స్కి ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి ఏదైతే ఆంధ్రప్రదేశ్ అయితే ఉందో ఆంధ్రప్రదేశ్కి చూసుకుంటే విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, రాజమండ్రి ఎగ్జామ్ సెంటర్స్కి ఇవ్వడం అయితే జరిగింది ఫేజ్ 1కి సంబంధించి. ఇక ఫేజ్ 2కి సంబంధించి మనకి చూసుకున్నట్లయితే హైదరాబాద్ ఎగ్జామ్ సెంటర్గా ఇవ్వడం అయితే జరిగింది. రెండు తెలుగు స్టేట్స్కి ఒకటే ఎగ్జామ్ సెంటర్గా ఉండడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఇవైతే ఓవరాల్లీ ఈ జాబ్ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్. If in case మీరు ఒక మంచి జాబ్ కావాలి, కెరీర్లో సెటిల్ అవ్వాలి, as soon as possible recruitment పూర్తి అవ్వాలి, మంచి శాలరీ ఉండాలి అని ఏమన్నా అనుకుంటూ ఉంటే ఈ నోటిఫికేషన్ ఉన్న జాబ్స్కి ట్రై చేయండి. అప్లై చేయడానికి సంబంధించిన లింక్స్ డిస్క్రిప్షన్ అవైలబుల్గా ఉంటాయి. అలాగే ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే లైక్ చేసి ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఓవరాల్ thank you friends, వీడియోని ఎండింగ్ వరకు వాచ్ చేసి సపోర్ట్ చేస్తున్నందుకు. అండ్ ఆల్సో వన్ థింగ్, కొత్తగా ఎవరైనా మన ఛానల్కి విజిట్ చేసిన వాళ్ళు ఉంటే రెగ్యులర్ జాబ్ నోటిఫికేషన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ని యాక్టివేట్ అయితే చేయగలరు.